ఈ యొక్క అమావాస్య చంద్రుని కళ ఏమాత్రం ఉండదు. చంద్రుడి కళ కూడా పౌర్ణమి రోజు చంద్రుడి కళ ఉంటుంది. అమావాస్య రోజు కూడా క్షీణచంద్రుడు. ఈ అమావాస్య క్షీణచంద్రుడైనా కూడా కొన్ని శాంతి పూజలు కూడా చాలా బలోత్తరంగా ఉంటుంది. అమ్మవారి పూజలకు, రుద్ర పూజలకు, వాహన పూజలకు, శాంతి పూజలకు ఈ అమావాస్య రోజు కూడా జన్మ నక్షత్ర తిథులు కూడా ఈ అమావాస్య పూజలు కూడా సంపూర్ణంగా ఉపయోగపడతాయి. ఈ అమావాస్య రోజు చేసే పూజలు కూడా విశేషంగా ఉంటాయి. వాహనాలకైతే ఈ యొక్క దిష్టి పరంగా కూడా కొన్ని వాహనాలు కూడా మనం దిష్టి యంత్రాలు కట్టుకోవచ్చు. తరువాత గుమ్మడికాయ, ఈ కూర గుమ్మడికాయ ఉంటుంది చూడండి, కూర గుమ్మడికాయ మటుకు బలి కొట్టేసి టెంకాయతోటి కూడా దిష్టి తీసి ఈ వాహనాలు కూడా బలి ఇవ్వచ్చు. కర్పూరహారతి నీరాజనం ఇచ్చి వీటిని బలి కొట్టచ్చు. వీటి వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. వాహనాలు కూడా అనేక చోట్ల మనం ప్రయత్నం తిరుగుతుంటాము. ఆ వాహన సంచారం వల్ల కూడా అనేక దుష్టగ్రహాలు, దుష్టపీడలు, వీటి వల్ల కూడా కొన్ని మనకు ప్రయాణంలో కూడా కొన్ని ఆటంకాలతో కూడా అనేక కొన్ని కొన్ని సమయాల్లో మనకు కూడా కొన్ని కష్టాలు, నష్టాలు కూడా ఎదురవుతుంటాయి. దీనివల్ల కూడా మనం కొన్ని మనోవ్యధ పడవలసి ఉంటుంది. కొన్ని ప్రాణాంతకమైన విషయాలు కూడా మనము గమనిస్తుంటాము. ఎన్నో ఎన్నో ప్రమాదాలు కూడా గురవుతుంటాము. దీనివల్ల కూడా ఆ వాహనాల కింద కూడా, టైర్ల కింద వాహనానికి కూడా మనమంతా ఎర్రటి పసుపు కుంకుమలతో, ఎర్రని పుష్పాలతోటి మాలలు వేసి ఈ వాహనాలకు అధిపతి కుజుడు, అమ్మవారి ఉపాసన కూడా ఉంటుంది. కాబట్టి అమ్మవారి అనుగ్రహంతో రక్తకారకం జరగకుండా కూడా మనకు సుఖ ప్రయాణాలు జరగవలసిందిగా కోరుతుంటాము. అందుకు కాబట్టి ఈ నిమ్మకాయల దండలు కూడా వాహనాలకు వేస్తుంటారు, పూలదండలు, తర్వాత రక్త సంబంధించి కుంకుమతోటి కూడా దిష్టి తీసి అనేక రూపాలతోటి ఈ గుమ్మడికాయలు కూడా బలికొడుతుంటారు. దీనివల్ల కూడా ఈ వాహనాలకు, తరువాత పారిశ్రామిక కేంద్రాలకు, తర్వాత వ్యాపార స్థలాలకు, గృహాలకు కూడా ఈ అమావాస్య రోజు కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. దిష్టి మనకు చాలా ముఖ్యమైనది. నరుదిష్టి, అనేక దిష్టిలతో కూడా మనము చాలా ఇబ్బంది పడుతుంటాము. ఇవి శాంతి పూజగా చేశామంటే ఓం సహనాభూతో సహనభుక్తో సవీర్యం క్రవావహి తేజస్వినావధీతమస్తు మా విద్విషావహి ఓం శాంతి శాంతి శాంతి. రోజుకిన మనం వాహనాలు ఎక్క ముందు ఈ శాంతి మంత్రాన్ని కూడా మనం పఠించామంటే దీనివల్ల కూడా చాలా మీకు ఎలాంటి కూడా ప్రాణ నష్టాలు జరగకుండా కూడా మనం సుఖంగా కూడా ప్రయాణం చేయవచ్చు. ఇది అమావాస్య రోజు యొక్క పూజా విశేషము, చాలా విశిష్టమైనది.